ప్రక్రియ తీసుకున్నాడు అంటూ కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. మరో కాలర్, నమస్కారం అండి,
నమస్తే అన్న, కరీంనగర్ నుండి మాట్లాడుతున్నా.
చెప్పండి. చెప్పండి, ఏం పేరు?
లైవ్ చూస్తున్నా శ్రీనివాస్.
చెప్పండి.
తెలుగుదేశం నుంచి వచ్చిన కాంగ్రెస్ లీడర్, తెలుగుదేశం నుంచి వచ్చిన రేవంత్ రెడ్డిని తీసుకుపోయి సీఎం కూర్చున్న పెట్టారు.
ఓకే.
మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఏడుస్తున్న జానారెడ్డి, కోమటిరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళు ఎందుకు బతుకుతున్నారన్నా నాకు అర్థం కాదు. వాడు తీన్మార్ మళ్ళీ వాడేదో మాట్లాడతాను, చెప్పుతూనే కొడతాడు. అన్నం తింటుండా వాడు, ఇంకేమైనా తింటుండా నాకు అర్థం అవుతలేదు. ఈ జానారెడ్డి ఇంత మంచి సీనియర్లు వీళ్ళందరినీ పక్కకు పెట్టి వాడిని తీసుకొచ్చి గుంపు మేస్త్రి గారిని తీసుకొచ్చి సీఎం చేసారు.
అంటే వాళ్ళ అంగీకారంతో ముఖ్యమంత్రిని చేసినామంటారు కదా కాంగ్రెస్ పార్టీ.
ఏదో వాళ్ళకు ఉందన్న లోపల ఉంది కానీ వాళ్ళు బయట పడతలేదు. అది ఎప్పుడో బయట పడుతుంది, బ్లాస్ట్ అవుతుంది, బ్లాస్ట్ అవుతుంది. అది కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో బ్లాస్ట్ అవుతుంది.
అంటే ఐదు సంవత్సరాల లోపే అవుతుంది అంటారు.
అది ఐదు సంవత్సరాలు ఐదు నెలలు కూడా పడుతుంది అన్న. వాళ్ళు లోపల లోపల రగిలిపోతుర్రు. కోమటిరెడ్డి కానీ, ఉత్తమ్ రెడ్డి కానీ, బట్టి కానీ వాళ్ళకు లోపల ఉంది అని పైకి చాలా బాగా నటిస్తున్నారు వాళ్ళు. ఎప్పుడో బ్లాస్ట్ అవుతుంది. ఈ మళ్ళీ ఆయన క్యూ న్యూస్ ఇదొకటి ఉన్నది, వాడు ఏం మాట్లాడుతుండో, వాడు పెండ తింటుండా అన్నం తింటుండా తెలుస్తలేదు. వాని న్యూస్ ఛానల్ చూస్తే చాలు, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత, అది మనకి తెల్ల లేస్తే అదే వాళ్ళని పట్టుకొని ఏడవాలి.
మరి విచా విచా విచారణ విచారణ అంటారు కదా, మరి విచారణ ఏమని చెప్పాలి?
వాడు అని ఎక్కడ విచారణ అన్నా ఏం విచారణ చేస్తాడు? వీళ్ళు సర్దుకోవడానికే టైం సరిపోతుంది. కేసీఆర్ మీద కేటీఆర్ మీద ఏం విచారణ చేస్తాడు అని ముఖం చేస్తాడు. కానీ వీళ్ళు వీళ్ళు సర్దుకోవడానికే టైం సరిపోదు. పరిస్థితి ఇట్లా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ రైతులు బాధపడదు. వాళ్ళు వాళ్ళే చేసిండ్లే, వాళ్ళు రైతులు కూడా సరిగా వేయలే. కేసీఆర్ను మోసం చేసారు, ఇప్పుడు బాధపడుతుర్రు, అనుభవిస్తుర్రు. ఏం రోజులు అనుభవిస్తారో వాళ్ళు ప్రజలకు తెలుసు. చూస్తున్నాం అన్న, లైవ్ చూస్తున్నాం.
Thank you thank you అన్న.
ఒక్కొక్క ఒక్కొక్క రైతులకి ఒక్కొక్క పరిస్థితి ఉన్నది. రైతులను చెప్పుకొని కొడతా అంటాను, కారు డ్రైవర్లు ఎందుకు చనిపోతలేరు అంటాను. అందరు చనిపోవాలన్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అందరు చావాలన్నా? వీళ్ళు బాగుంటే సరిపోతుందా? ఎమ్మెల్సీ ఇస్తే సరిపోతుందా? ఎమ్మెల్సీ ఇవ్వకపోతే ఇప్పుడు తీన్మార్ మల్లయ్యకు ఎమ్మెల్సీ ఇవ్వకపోతే రేపు రేవంత్ రెడ్డిని ఆడుకోడా?
ఎందుకు కాదు, అలాంటివన్నీ చాలా చూస్తాం మనం.
ఆడుకుంటాడు ఆడుకుంటాడు రేవంత్ రెడ్డిని గుంపు మేస్త్రిని ఆడుకుంటాడు. ఎమ్మెల్సీ ఇట్లా పక్క పెడితే ఆడుకుంటాడు. నాకు తెలిసి ఎంపీ ఎలక్షన్లో ఒక్క ఎంపీకి కూడా డిపాజిట్ రావద్దు. అప్పుడే ప్రజల్లో మార్పు వచ్చినట్టు ఇమీడియట్ గా.
నా నా ఉద్దేశం అది. ఒక్క ఎంపీ కూడా డిపాజిట్ రావద్దు కాంగ్రెస్ ఎంపీకి.
రైట్ రైట్.
ఇప్పుడున్న ఈ ప్రజల ఆవేదన, వాళ్ళ బాధ ఇవన్నీ చూస్తుంటే
అంటే గెలుస్తాం వాళ్ళు ప పదిహేడులో పన్నెండు గెలుస్తామంటారు కదా మరి.
పదిహేడులో పదిహేడు డిపాజిట్ రావద్దన్న కాంగ్రెస్ పార్టీకి పదిహేడు ఎంపీలకు పదిహేడు ఎంపీ డిపాజిట్ రావద్దు.
ఒకటంటే ఎట్లాగా ఇది మన హైదరాబాద్ సంబంధించినంత ఎలాగో వాళ్ళకి ఇబ్బందే, కానీ మిగతా పదహారులో పన్నెండు గెలుస్తారంటారు వాళ్ళు.
అదొకటి అదొకటి వదిలేయండి సరే, అదొకటి వదిలేయండి.
పన్నెండు గెలుస్తా అంటారు పదహారులో.
పదహారు డిపాజిట్ రావద్దు నా ఉద్దేశం.
మీ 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 ఎంపీ మీ ఎంపీ క్యాండిడేట్ ఎవరన్నా?
అప్పుడు కానీ మా ఎంపీ బండి సంజయ్ మహా మేధావి, అంతకన్నా మేధావి అంత ఇప్పుడు ఆయన ఇంకో రెండోసారి గెలిస్తే అంతకన్నా ప్రపంచంలో అది రెండో వింత అవుతుంది, ఎనిమిదో వింత అవుతుంది. ఇప్పుడు మళ్ళీ బండి సంజయ్ గెలిస్తే అది ఎనిమిదో వింత అనుకోవాలి ప్రపంచంలో. ఇక ఇక్కడ కరీంనగర్ అట్లా ఉన్నదన్న.
మీ మీ తానా కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందా?
కాంగ్రెస్ నుంచి అసలు ఇప్పుడు క్యాండిడేట్ లేడు అక్కడ, మరి ఎవరిని ఇస్తుంటారో తెలియదు. కాంగ్రెస్ క్యాండిడేట్ అయితే ఇప్పుడు ఎవరు మళ్ళీ బయటకు వస్తారో తెలియదు. వినోద్ కుమార్ ఉన్నాడు, బీజేపీ నుంచి బండి సంజయ్ ఉన్నాడు.
కాంగ్రెస్ నుంచి క్యాండిడేట్ లేడు.
ప్రస్తుతానికి అయితే క్యాండిడేట్ ఎవరు లేరు, ఎవరు బయటకు వస్తారో తెలియదు. బండి సంజయ్ గెలిస్తే మళ్ళీ అద్భుతం అనుకోవాలి ఇక, అది ఎనిమిదో వింత అనుకోవాలి అన్న.
రైట్ రైట్, thank you అన్న.
రైట్, thank you అన్న.